ఇది మొదటి భాగం అయిపోయింది. ఆలస్యం ఆందోళన తెచ్చింది. ఎవరెవరికి? మార్తకి, మరియకు, శిష్యులకి, అందరికీ ఆందోళనే. కానీ యేసయ్య రెండు సార్లు చెప్పాడు ఇక్కడ. ఒకటి నాలుగో వచనంలో, రెండోది పదిహేను వచనంలో. ఏమన్నా తెలుసా? ఇది దేవుని మహిమ కోసం వచ్చింది. ఇది దేవుని మహిమ కోసం టూ టైమ్స్ ఆయన చెప్పాడు. ఫస్ట్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ పార్ట్కి వద్దాం. సెకండ్ పార్ట్లోకి రాకముందు ఒక మాట చెప్పాలి. మీలో ఎంతమంది స్త్రీల మైత్రి కూడికలకి వెళ్తారో నాకు తెలియదు, కానీ స్త్రీల మైత్రి కూడికల్లో చాలాసార్లు దివ్యమైనటువంటి మాటలు చెప్తారు. అందుట్లో కొన్నిసార్లు ఇలాంటి మాటలు కూడా చెప్తారు. ఏమన్నా తెలుసా? మనం మార్తలాగా కాదు మరియలాగా ఉండాలి అని. అంటే మీ దృష్టిలో మరియ చాలా మంచిదని, మార్త వేస్ట్దని, మార్త చెడ్డదని అనుకుంటూ ఉంటారు. ఎందుకు మరియ చాలా మంచిదో తెలుసా? పెళ్లి సంబంధాలకు వెళ్ళినప్పుడు కూడా ఈ మాట అంటారు. ఏమన్నా తెలుసా? ఆ అమ్మాయి అస్సలు ఎవరితో మాట్లాడదండి, చాలా మంచిది. ఎవరితో మాట్లాడకపోతే మంచిదా? మన డైలాగ్ అది. ఆమె ఎవరితో మాట్లాడదండి, చాలా మంచిది. ఈ అమ్మాయి ఊరికే అందరితో మాట్లాడుతుందండి, చెడ్డది. అందరితో మాట్లాడితే చెడ్డది, ఎవరితో మాట్లాడకపోతే మంచిదా? మాటలు మంచి చెడ్డ తీసుకురాదు, మంచి చెడ్డ క్యారెక్టర్లో ఉంటుంది. కొంతమంది మాట్లాడి చెడిపోయే వాళ్ళు ఉంటారు, కొంతమంది మాట్లాడకుండా చెడిపోయే వాళ్ళు ఉంటారు. అర్థమైందా? కొంతమంది వాగి సునామీ సృష్టిస్తారు, కొంతమంది నోరు మూసుకొని సునామీ సృష్టిస్తారు. అర్థమైందా? అందుకనే మార్త లాంటి కొంతమంది ఉన్నారు ఇక్కడ, మరియ లాంటి కొంతమంది ఉన్నారు. మార్త చాలా వాయిలెంట్, అంటే వాగి వాగి చంపేస్తుంది. అయితే మరియ చాలా సైలెంట్, నోరు మూసుకొని లేపేస్తుంది. అర్థమైందా? ఇద్దరూ ఒకటే, పెద్ద తేడా ఏమీ లేదు. ఇద్దరిది వేరు వేరు క్యారెక్టర్స్. అర్థమైందా? క్యారెక్టర్ దేవుడు అంటే తత్వం, పర్సనాలిటీ దేవుడు మనకిచ్చింది, వ్యక్తిత్వం. కొంతమంది బాగా వాగుతారు, దేవుడు వాళ్ళకిచ్చిన వరం అది. కొంతమంది వాగరు, దేవుడు వాళ్ళకిచ్చిన వరం ఇది. ఉదాహరణకి నన్ను ఎవరైనా చూశారనుకో, ఈడో పెద్ద వాగుడికాయరా అంటారు. అందుకే నేను సువార్థికుడిని అయ్యా. అర్థమైందా? నన్ను వాగుడికాయ చేశాడు, అందుకే వాగుతూ ఉంటా. నా గొంతుకి దెబ్బొచ్చింది నాన్న, నా బతుకు అయిపోయిందని అర్థం. అర్థమైందా? కాబట్టి వాగటం దేవుడు నాకు ఇచ్చిన వరం. కొంతమంది ముచ్చు టైపు ఉంటారు. ఒకవేళ నువ్వు ఆ టైప్ అయితే నో ప్రాబ్లం, దేవుడికి నీ వలన ఉపయోగం ఉంది, నా వలన ఉపయోగం ఉంది. కొంతమంది ఏమంటారు తెలుసా నాతో, సార్ మీకులాగా నాకు వాగటం రాదు సార్. వెరీ గుడ్, నాకులాగా వాగటం రాదు కాబట్టి నాకులాగా నువ్వు చెయ్యు, నీకులాగా నువ్వు చేస్తావు. బస్. ముగ్గురు గురించి చెప్తాను మీకు బైబిల్లో. ఆ ముగ్గురిని దేవుడు ఎలా వాడుకున్నాడు చూద్దాం. మొట్టమొదట పేతురు. పేతురు ఎలాంటి వాడు తెలుసా? మన తెలంగాణ సీఎం కేసీఆర్ ఉన్నాడే, అమెరికన్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ఉన్నాడే, ఆ టైప్ అనమాట. ముందు వాగేసి తర్వాత ఆలోచిస్తాడు.
నేనేం మాట్లాడాను రాని ఆ టైప్ అనమాట ఈయన. అర్థమైందా? వాగుడికాయ, దుడుకు పేతురు. అయితే యేసయ్య దుడుకు పేతురుని ఎక్కడ వాడాడు తెలుసా? పేతురు ఏమండి, పరలోకపు తాళపు చెవులు నీకిచ్చా, ఏ తలుపు తీయాల్సింది నువ్వే కాబట్టి. ఎందుకు ప్రభు అంటే నువ్వు డేరింగ్ అండ్ డాషింగ్ కదా, నువ్వే వెళ్తావు ముందు, పో, నువ్వు ముందెళ్ళి తలుపులు తీసేయి. సువార్తకు శంఖారావం పలికింది పేతురు, సువార్తకు కర్టన్ తీసింది పేతురు, మొట్టమొదటిగా సువార్తను బోధించింది పేతురు. ఎందుకంటే ఆయన తత్వం అలాంటిది. దుడుకు దడ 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 వేసుకొని వెళ్ళిపోతాడు, జేసీబీ అనమాట మనోడు, గోతులతో వేసి వచ్చేస్తాడు ఆయన. అది పరిస్థితి. సో అది పేతురు. ఆ పేతురు వెనకాల వెళ్తాడు పౌలు. ఈయన ఒకటికి నాలుగు సార్లు ఆలోచిస్తాడు ఆయన, ఇది చెప్పొచ్చు లేదో ఆలోచించి ఆలోచించి మనోడు గోతులు తోకుంటే వెళ్ళిపోయాడు కదా, మనోడు పునాది వేసుకొని బిల్డింగ్ కట్టుకుంటే వెళ్ళిపోతాడు. ఎవరు? పౌలు. ఎందుకంటే ఆయన తత్వం అది. అర్థమైందా? ఈయనేమో గోతులతో వేశాడు, ఈయనేమో బిల్డింగ్ కట్టేశాడు కదా. ఆయన వెనకాల వెళ్తాడు యోహాను. ఈయన ముచ్చు, ఎవరితో మాట్లాడు, అలా కూర్చొని ఉంటాడు. ఆయన అలా కూర్చొని ఉంటాడు కాబట్టి పరిగెట్టలేనోళ్ళు, పడిపోయినోళ్ళు, ఎక్కడికి వెళ్ళలేనోళ్ళు కనబడతారు. ఏరా పడిపోయావా లే, ఏరా వెళ్ళలేదా లే అని పడిపోయిన వాళ్ళు ఒక్కొక్కడిని తీసుకొని వస్తాడు ఇంట్లోకి యోహాను. ఇక్కడ ముగ్గురు మూడు పరిచర్లు. ఒక ఆయన ముందెళ్తాడు, ఆయనేమో దడదడ ఓపెన్ చేస్తాడు. రెండో ఆయన వెళ్తాడు, ఆయన స్తంభాలు కట్టుకుంటే వెళ్తాడు. మూడో ఆయన వెళ్తాడు, పడిపోయిన వాళ్ళు లేపుతాడు. ఎవడ పరిచర్య ఆడిది. అర్థమైందా? ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళకి దేవునితో పని ఉంది. నువ్వు పని చేయకుండా ఉన్నావంటే తేడా నీలో ఉంది, కానీ నేను ఆళ్ళలాగా లేను, నేను దానిలాగా లేను, ఈ సింగినాదాలు ఏం పనిచేయవు, నువ్వు నీలాగే ఉంటావు. అది పరిస్థితి. అర్థమైందా? ఎవడి పని ఆడిదే, ఎవడి తత్వం ఆడిదే. అయితే ఇక్కడ దేవుడు ఏం చేస్తాడంటే, యేసయ్య ఏం చేస్తాడంటే, ఎవరితో ఎట్లా వ్యవహరించాలో అట్లాగే వ్యవహరిస్తాడు. మార్తతో వ్యవహరించిన విధానం వేరు, మరియతో వ్యవహరించిన విధానం వేరు. వాళ్ళ తత్వాన్ని బట్టి వ్యవహరించాడు. అదే ఇప్పుడు మనం నేర్చుకోబోతున్నాం. దేవుడు మనల్ని ఆదరించే విధానం నేర్చుకుందాం. ఓకే, ఇరవయో వచనం చూద్దాం. ఇరవయో వచనం. ఇప్పుడు యేసు ప్రభువారు నాలుగో రోజున బయలుదేరి వచ్చాడు. నాలుగు రోజులు అయ్యేటప్పటికి ఆయన బేతని అనే ఊరు వచ్చాడు. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి. నేను చెప్పే విషయం మీరు పాటించమని చెప్పట్లా, ఇప్పుడు చెప్పేది, ఇప్పుడు చెప్పబోయేది పాటించమని కాదు, అక్కడున్న అలవాటు. అలవాటు చెప్తున్నప్పుడు ఇది మేము పాటించవచ్చా అనే మాట ఏమనొద్దు. ఏంటనంటే, ఎవరైనా చచ్చిపోయారు అనుకోండి, మన భారతదేశంలో శవాన్ని మగోళ్ళు మోసుకెళ్తారు, ఆడోళ్ళు సర్వసాధారణంగా సమాధుల దొడ్డికి వెళ్ళరు, సర్వసాధారణంగా వెళ్ళరు. వెళ్తే గిళ్తే ఎప్పుడైనా ఒకళ్ళిద్దరు వెళ్తారు అంతే.
కానీ యూదా దేశంలో అలా కాదు. ఎవడైనా చచ్చిపోతే శవాన్ని నలుగురు ఐదుగురు మగోళ్ళు తీసుకెళ్తారు. వాళ్ళ వెనకాలే, సమాధి వెనకాలే ఫస్ట్ ఆడోళ్ళు ఉంటారు, ఆ తర్వాత మగోళ్ళు వెళ్తారు. అదేంటి సార్ అని అంటే, వాళ్ళ ఆచారంలో అమ్మాయిలు ముందెందుకు పంపిస్తారంటే, నీ మూలనే వచ్చింది చావు, నువ్వు ముందు పో. అర్థమైంది కదండి? నీ మూలనే వచ్చింది చావు కాబట్టి ముందు పో అని ఆవిడని పంపిస్తారు. హవ్వ ముందా దేవుని మాట తృణీకరించింది కదా, అందుకని అన్నమాట అది వాళ్ళకి. సరే, సమాధి చేసి వచ్చిన తర్వాత ఏడు దినాలు, ఏడు దినాలు కటిక దుఃఖ దినాలు అంటారు. కటిక దుఃఖ దినాలు అంటే ఏంటి తెలుసా? ఈ ఏడు రోజుల్లో ఎవరింట్లో అయితే మనిషి చచ్చిపోయాడో వాళ్ళ ఇంట్లో పళ్ళు తోముకోవడం తప్పించి ఇంకేం పని చేయరు. ఒట్టి పళ్ళు తోముకోవటే, మొహం కూడా కడుక్కోరు, పళ్ళు తోముకుంటారు అంతే, కూర్చొని ఉంటారు, ఏం వంట వండుకోరు, అలా కూర్చొని ఉంటారు. మరి ఆకలి కదండి అని అంటే అందుకని ఏం చేస్తారంటే, ఇప్పుడు మా ఇంట్లో ఎవరైనా చచ్చిపోయారు అనుకోండి, నేను ఏడుస్తా కూర్చొని ఉన్నాను అనుకోండి, ఈయన నాకు వంట చేసుకొని తీసుకురావాలనుకోండి, ఆయన ఏం చేస్తాడు, అన్నము కూర అవన్నీ పట్టుకొని వచ్చి ఫస్ట్ నాకు అన్నం పెట్టకూడదు. ఏం చేయాలి తెలుసా? ఇంట్లోకి రాగానే బాగా ఏడవాలి, ఆయన బాగా ఏడవాలి. ఎంత బాగా ఏడవాలంటే ఆయన ఏడుపు చూసి నాకు ఏడుపు రావాలి, అంత బాగా ఏడుపు రావాలి. అయితే ఏడవటం రాదనుకోండి ఆయనకి, అప్పుడు ఏం చేస్తాడంటే కొంతమందిని అద్దెకి తెచ్చుకుంటాడు. ఈ అద్దెకి తెచ్చుకున్న వాళ్ళు చేసే పని ఏంటి తెలుసా? ఏడవటం. వాళ్ళకి డబ్బులు ఎందుకు ఇస్తారంటే ఏడవటానికి. అరే ఐదు సార్లు ఏడవరా, యాభై రూపాయలు ఇవ్వండి సార్. ఏడు సార్లు ఆడవాలరా, డెబ్బై రూపాయలు ఇవ్వండి సార్. అరే పది సార్లు ఆడవాలి, వంద రూపాయలు ఇవ్వాలి సార్. వాళ్ళు ఎన్నిసార్లు ఏడవమంటే అన్ని డబ్బులు అడుగుతాడు అనమాట. వాళ్ళు వచ్చి బాగా ఏడుస్తారు. వాళ్ళు ఏడవటంలో ప్రసిద్ధి. వాళ్ళ కళ ఏంటంటే ఏడుపు. ఎంత బాగా ఏడుస్తారంటే వాళ్ళు ఏడుపు ఎవడు చూసినా కూడా ఏడుపు వచ్చేస్తుంది. ఆ విధంగా ఎవరింట్లో అయితే మనుషులు చచ్చిపోయారో వాళ్ళు ఏడ్చి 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 వాళ్ళ దుఃఖమంతా కక్కేటట్లు చేస్తారు. అది వాళ్ళు చేసేది. ఈ ఏడు రోజులు ఇదే పని. ఎవడో ఒకడు అన్నం తీసుకొస్తాడు, బాగా ఏడిపిస్తారు. వీళ్ళు బాగా ఏడిచి పడిపోతున్నప్పుడు అప్పుడు అన్నం పెడతారు, అన్నం తిని నిద్రపోతారు. మళ్ళీ కొద్దిసేపు నాకు ఇంకోడు వస్తాడు, బాగా ఏడిపించి అన్నం పెట్టి మళ్ళీ పడుకోబెడతారు. ఇంతే, ఏడవటం పడుకోవటం, ఆడవటం పడుకోవటం, ఏడవటం పడుకో, రోజుకు మూడు నాలుగు సార్లు పడుకుంటారు. ఇది వాళ్ళు చేసే పని. ఇంతగా వాళ్ళు ఏడిస్తే ఏడు రోజులు ఇంకా వాళ్ళకి దుఃఖమే రాదు. సరే, అలాంటి పరిస్థితుల్లో నాలుగు రోజులై ఐదో రోజు వచ్చింది. ఐదో రోజున మొత్తానికి మార్తకి ఎలాగో వార్త వచ్చింది యేసు ప్రభు వస్తున్నాడని. ఏం చేసింది? చటుక్కున లేచింది. మార్త యేసు వచ్చుచు, ఇరవయో వచనం, మార్త యేసు వచ్చుచున్నాడని విని ఆయనను ఎదుర్కొన వెళ్ళెను కానీ మరియ ఇంటిలో కూర్చుండి ఉండెను. మార్త యేసుతో, ప్రభువా, నీవిక్కడుండిన ఎడల నా సహోదరుడు చావకుండును అనెను. మళ్ళీ చదువుతున్నానే ఇరవై ఒకటో వచనం, ప్రభువా నీవిక్కడుండిన ఎడల నా సహోదరుడు చావకుండును. ఇది ఎవరన్నమాట?
ఎవరన్నది? మార్త. గుర్తుంది కదా? మార్త నుంచోనందే, మరియ పడుకోనంది, అంతే తేడా. మార్త గబ్ అంటే గయ్యాలి కదా, అయ్యో నువ్వు వచ్చాడు ఓడిదా అని అరిచింది. మరియ బాగా సెంటిమెంటల్ అని ఉన్నది ఆవిడ. ఇద్దరు ఒకటే డైలాగ్, విశ్వాసం ఒకటే, పర్సనాలిటీ వేరు, అంతే, అంతకంటే ఇంకేమీ లేదు. కాబట్టి నేను మార్త టైపా మరియ టైపా అని ఏం పిక్కొని చావక్కర్లా, మీరు మీ టైపే, అది పరిస్థితి. అర్థమైందా? ఇది అనవసరమైన సింగనాదం, పాస్టర్లకి పాపం ప్రసంగం రాక చెప్పేటువంటి అనవసరమైన విషయాలు. మార్త అయినా మరియ ఒకటే. మార్తతో దేవుడు ఎలా వ్యవహరించాలో తెలుసు, మరియతో ఎలా వ్యవహరించాలో తెలుసు. సరే, ఇంతకీ ఏంటో చూద్దాం. మళ్ళీ ఇరవై ఒకటో వచనంకి వచ్చాను. మార్త యేసుతో, ప్రభా నీవు ఇక్కడ నుండి నీ ఎడల నా సహోదరుడు చావకుండినను. ఈ మాటలో అర్థమేంటి తెలుసా? అయ్యా నువ్వు గొప్పోడివి. ఎంత గొప్పోడు అంటే మనిషికి జబ్బు వస్తే నయం చేసే అంత గొప్పోడివి. నువ్వు ఎంత గొప్పోడు అంటే చావకుండా చేయగలిగే అంత గొప్పోడివి. నువ్వు ఎంత గొప్పోడు అంటే సమస్యలు వస్తే పరిష్కరించగలిగే అంత గొప్పోడివి. అంతే, అంతకు మింది ఆలోచించలేవు. మనం చాలాసార్లు దేవుడికి ఒక లిమిట్ పెడతాం. ప్రభా నువ్వు వచ్చేయాలి ప్రభా, ఈడు వచ్చే లోపల వచ్చావు వచ్చేసాడు ప్రభా, నువ్వు ఇంకేం చేస్తావు? ఆడు వస్తే చేయలేడండి దేవుడు, ఆడు రాకముందే నేను చేసేది. మనం అనవసరంగా దేవుడికి లిటిగేషన్లు పెడతాం. నీకుంటే లిటిగేషన్, దేవుడికి ఎందుకుంటాయి? దేవుడికి ఉండవు, గుర్తుపెట్టుకోండి. సినిమాలో విలన్కి హీరో ఒక అల్టిమేట్ ఇస్తాడు, రేయ్ దాని మీద చెయ్యరా అని అంటాడు. అర్థమైందా? వీడు చెయ్యేసేదాకా ఆగుతాడు, అర్థమైందా? అప్పుడే వస్తాడు. ఆడు చెయ్యకముందు వస్తే కనుక దానికి అర్థం ఉంటుందా? ఉండదు, ఉండదు. నా నా రక్తం చూడరా, నువ్వు వేరే రేంజ్లో చూస్తూ ఉంటాడు. ఆడు రేంజ్ చూపించాలంటే ఇటు రక్తం రావాలి ముందు, అవునా కదా? సినిమా డైలాగులు చెబితే బాగా అర్థమవుతుందే. అంటే సినిమా హీరో కంటే వేస్ట్ కాడా దేవుడు? మీరు ఎంత గలీజ్గాళ్ళంటే యేసు ప్రభుని సినిమా హీరో కంటే దరిద్రంగా చేసి పడేది. ప్రభువా ఈ గీత లోపలే రావాలి ప్రభా, దాటిన తర్వాత వస్తే పని అవ్వదు ప్రభా అంటే, నువ్వు గీత దాటరా అప్పుడే వస్తానంటాడు ఆయన. నేనేంటో నీకు తెలియాలంటే నువ్వు గీత దాటాలి. గీత దాటక ముందు వస్తే కనుక గొప్ప అనిపించదు. గీత దాటిన తర్వాత వస్తే నీకు అసాధ్యమైంది నేను చేస్తే, నువ్వు అనుకోనిది నేను చేస్తే, నువ్వు ఊహించనిది నేను చేస్తే అప్పుడు అర్థమవుతుంది నేనెవరినో. సరిలేరు నీకెవ్వరు, మహేష్ బాబు కాదు యేసయ్య. అర్థమైందా? గీత లోపల చేస్తే ఎవడైనా చేస్తాడు, గీత దాటి చేస్తే అది గొప్పతనం, అప్పుడు తెలుస్తుంది. కాబట్టి నువ్వు నిన్నొస్తే బాగుండేది, మొన్నొస్తే బాగుండేది, ఈ డైలాగ్ వేసింది ఆమె. ఓకే, తర్వాత చూద్దాం ఇరవై రెండో వచనం.
నువ్వు దే ఇప్పుడైనను నీవు దేవుణ్ణి ఏమడిగినను దేవుడు నీకు అనుగ్రహించునని ఎరుగుదునను. ఈ మాట వింటే ఎవరికైనా సరే గొప్ప ఆనందం వచ్చేస్తుంది. అబ్బా, మార్తకి ఎంత విశ్వాసమో తెలుసా, చచ్చిపోయి తమ్ముడు నాలుగు రోజులైంది, ఏమంటుంది తెలుసా, ఇప్పుడైనను నువ్వు దేవుణ్ణి ఏది అడిగినా ఆయన ఇస్తాడు. దాంట్లో రెండు లిటిగేషన్లు ఉన్నాయి. ఒక లిటిగేషన్ డైరెక్ట్గా తెలిసిపోద్ది. ఏంటంటే యేసయ్య ఏం చేయలేడు, ఎవరు చేస్తారు అది? ఎవరది? దేవుడు. అంటే ఈయన ఆయన అడిగితే చేస్తాడు, ఈయన ఏం చేయలేడు. ఈయన తురుంకానా అనమాట, ఆయన గొప్ప. ఈయన వేస్ట్ కాడు, ఆయన గొప్ప. ఈయన ఏమిటంటే అడగటమే, ఈయన అడిగితే ఆయన చేస్తాడు. అది ఆమెకున్న ఆలోచన. చాలాసార్లు మనం అట్లా ఆలోచిస్తాం, ప్రభా ఆయన పంపించు ప్రభా ఆడు చేస్తాడు, ప్రభా మా నాన్న వచ్చేటట్లు చేయి ప్రభా, మా నాన్న వస్తే పని అవుద్ది. మీ నాన్న వస్తే పని చేశాడు అనుకో, మీ నాన్నకి షేక్ హ్యాండ్ ఇస్తావు. మీ నాన్న రాకుండా పని అయిందనుకో, దేవుడికి అప్పుడు షేక్ హ్యాండ్ ఇస్తావు. చాలాసార్లు ఇలాంటి లిటిగేషన్లు పెడతాం. రెండోది ఏంటనంటే ఆమె అనుకునేది లాజర్ని లేపుతాడని కాదు. ఒకవేళ అదే ఆమె ప్రార్థన అయితే రాయి తీయండి అని యేసయ్య అంటే మార్త ఎలా ఫీల్ అవ్వాలి? అబ్బా ఈయన ఇప్పుడు లేపుతున్నాడు అనుకోవాలి కదా. అలా చేయలేదు ఆమె. ఆవిడ అనుకున్నది ఒకటే, ఏంటి తెలుసా? యేసయ్య తండ్రికి ప్రార్థన చేస్తే ఇప్పుడైనా తండ్రి నన్ను ఆదరిస్తాడు అంతే. ఆదరణ కూడా తండ్రే ఇస్తాడు. అది ఆమె ప్రార్థన. అయితే యేసయ్య పాపం ఎంత నెమ్మదిగా చెప్పాడు చూడండి. ఇరవై మూడు, యేసు నీ సహోదరుడు మరలా లేచినని ఆమెతో చెప్పగా మార్త ఆయనతో అంత్య దినమున పునరుద్ధానమందు లేచునని ఎరుగుదునన్ను. దీన్నే అనవసరమైన వాగుడు అంటారు. అనవసరమైన వాగుడు మనలో చాలామంది ప్రార్థన చేసేటప్పుడు చేస్తారు తెలుసా. ఒక మాట చెప్పంటారా, మీరు చేసే ప్రార్థన మీరే రికార్డ్ చేసుకొని మీరే విన్నారనుకో, మీ అయ్యో అయ్యి బాబోయ్ నేనే చేశాను అని అనుకుంటారు తెలుసా. ఎందుకంటే మనలో ఎక్కువ శాతం మంది ప్రార్థన అనంగానే ఏక అదే దాని అంటారు ఏకపాత్రాభినయం అంటారే, అది చేసేస్తున్నాడు ఔరో అన్నట్లు సౌండ్ మార్చేసేసి ప్రభా నీకు స్తోత్రం, ప్రభా స్తోత్రం. ఆ తర్వాత ప్రార్థన వినేసి నేను చేసింది ఏంట్రా అర్థం, నేనేం చేశాను? ఏం కూడా అంతే, గొప్ప గొప్ప డైలాగులు వేసింది. అంత్య దినాన లేస్తాడని మాకు తెలుసులే. ఈ అన్న డైలాగ్ ఈమెకే అర్థం తెలిసేసరికి బైబిల్లో వాక్యాలు వల్లిచ్చేస్తాం కానీ అర్థం ఏంటో తెలియదు. సరే నెక్స్ట్ అప్పటికి కూడా యేసు ఏం చేశాడు చూద్దాం. ఇరవై ఐదు వచనం, అందుకు యేసు పునరుద్ధానమును జీవమును ఆ డైలాగ్ ఆ సిట్యుయేషన్లో అన్నాడు. యేసయ్య ఈ డైలాగ్ అనటానికి ఆ సందర్భం కరెక్ట్గా సూట్ అవుద్ది. పునరుద్ధానమును జీవమును నేనే అని ఆయన చెప్పాలంటే ఎవడో ఒకడు చచ్చిపోయిన వాడు ఉండాలి కదా, ఉండాలి లేదా? అక్కడ ఎవడు చచ్చిపోయాడు? లాజరు. లాజరు ఎవరు? తను బాగా ప్రేమించినోడు. ఎప్పుడు ఎక్స్పెరిమెంటు మనం బాగా ప్రేమించే వాళ్ళ మీద చేస్తాం. యేసయ్య అదే చేశాడు. ఇది నాకు బాగా తెలిసినోడు, అందుకే వీడి మీద చేస్తా. నాకు దానియేలు అంటే బాగా ఇష్టం, అందుకే సింహాల బోన్లో పంపిస్తా. షడ్రక్ మెషక్ అబేద్నెగో అంటే బాగా ఇష్టం, అందుకే అగ్నిగుండంలోకి ప్రేమిస్తా పంపిస్తా. నాకు పౌలు అంటే బాగా ఇష్టం, అందుకే చెరలోకి పంపిస్తా. స్టెఫెన్ అంటే బాగా ఇష్టం, రాళ్లతో కొట్టిస్తా. నువ్వంటే దేవుడికి బాగా ఇష్టం, అందుకే సమస్యలు వచ్చాయి. సమస్యల మధ్యన దేవుడు మహిమను పొందుతాడు. నేనే పునరుద్ధానమును జీవమును అని తర్వాత ఏమన్నాడు? నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికిని. ఇదేంటి సార్ దీని అర్థం? అంటే యేసుప్రభు అంటే విశ్వాసం ఉన్నవాడు ఇంకెప్పుడు చచ్చిపోడా? ఏంటి దీని అర్థం? ఇది మీకు వచ్చిన ప్రశ్న. ఈ ఏరియాలో చాలామంది పరాదేశాలు వెళ్తారు కదా, ఇస్రాయల్ కానీ, కువైట్ కానీ, దుబాయ్ కానీ, అబుదాబి కానీ, సౌదీ కానీ వెళ్తూ ఉంటారు కదా. అక్కడికి మీరు వెళ్ళాలంటే మీకు ముందు ఏం రావాలి? పాస్పోర్ట్. పాస్పోర్ట్ తర్వాత ఏం రావాలి? వీసా. పాస్పోర్ట్ భారతదేశంలో ఇస్తారులే, వీసా ఎవడిస్తాడు? ఆ దేశం వాడు ఇస్తాడు. ఎక్కడున్నప్పుడు ఇస్తాడు? ఇక్కడ ఉన్నప్పుడు ఇస్తాడా? అక్కడికి వెళ్ళిన తర్వాత ఇస్తాడా? ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఇస్తాడు. ఆ వీసా లేకపోతే ఆ దేశంలోకి వెళ్ళగలుగుతారా? వెళ్ళరు. ఈ దేశంలో ఉన్నప్పుడే ఆ దేశంలో అనుమతి పొందుతూ వీసా ఉండాలి, అవునా కదా? మరి ఓ పక్క దేశానికి వెళ్ళటానికి ఆ దేశం వాడు వీసా ఇవ్వాలంటే, పరలోకం వెళ్ళాలంటే వీసా ఎవరు ఇవ్వాలి? ఎక్కడున్నప్పుడు ఇవ్వాలి? ఇక్కడున్నప్పుడే, అంతే కదా. ఇక్కడ ఉన్నప్పుడు వీసా వస్తేనే ఆడికి వెళ్ళేది. ఆడికి వెళ్ళిన తర్వాత చూసుకుందామంటే కుదురుతుందా? కుదరదు. ఈ లోకంలో ఉన్నప్పుడు ఆ లోకంలో ఉన్న దేవుడు ఇచ్చే వీసానే నిత్య జీవం అంటారు. ఆ నిత్య జీవం అనే వీసా మనకు రావాలంటే ఒకే ఒక పని చేయాలి, నా యందు విశ్వాసం ఉంచువాడు నిత్యజీవం గలవాడు. బస్, నీకుందా నిత్యజీవం? ఉంటే ఖచ్చితంగా నీ దగ్గర వీసా ఉంది. వీసా ఉంటే ఆ దేశంలో అనుమతిస్తారో లేదో, గేట్ దగ్గర నుంచి పంపించేస్తారేమో, ముద్రలు సరిగ్గా ఉన్నాయో లేదో, డాక్యుమెంట్స్ సరిగ్గా ఉన్నాయో లేదో, ఆ టెన్షన్ ఏమాకర్లేదు నీకు. ఉన్నదంటే వీసా లేదని అర్థం, డౌట్ ఉందంటే విశ్వాస వీసా లేదని అర్థం. అందుకనే వీసా ఉన్నవాడు ఒకవేళ చచ్చిపోయాడు అనుకో, ఎక్కడికి వెళ్తున్నాడు? నిత్య జీవం పొందిన పరలోకానికి. బ్రతుకున్నాడు అనుకో, వాడికి చావు అంటే భయమా? లేదు. అదే మాట యేసే అన్నాడు. సరే, ఈ మాట అన్నాక ఇరవై ఏడో వచనం, నా ఉద్దేశ ప్రకారం యోహాను సువార్త మొత్తానికి పదకొండో అధ్యాయం ఇరవై ఏడో వచనం కేంద్రం, సెంటర్. ఎందుకో తెలుసా? యేసు ప్రభు గురించి మూడు విషయాలు చెప్పింది మరియ మార్త. ఏమని చెప్పింది తెలుసా? ఆమె, అవును ప్రభువా, నీవు లోకమునకు రావాల్సిన దేవుని కుమారుడైన క్రీస్తు అని నమ్ముచున్నానని ఆయనతో చెప్పాను. యేసయ్య గురించి మూడు చెప్పింది, మూడు విషయాలు. ఏమని చెప్పింది తెలుసా? మొదటిది, నువ్వు ప్రభువి. ప్రభు అంటే అందరికంటే పైన ఉండేవాడివి. రెండోది, దేవుని కుమారుడివి, సమస్తాన్ని సృష్టించిన వాడివి. మూడోది, క్రీస్తువి, మమ్మల్ని రక్షించడానికి వచ్చిన వాడు. మొదటిది ప్రభువి, అందరికంటే పైన ఉండేవాడి. రెండోది దేవుడివి, అందరినీ సృష్టించిన వాడివి. మూడోది క్రీస్తువి, మమ్మల్ని రక్షించడానికి వచ్చిన వాడు. అన్ని నువ్వే. ఆ మూడు విషయాలు చెప్పింది, కానీ నమ్మకం లేదు. మనలో కూడా చాలామంది నన్ను కాపాడు దేవుడు, కునుకడు నిద్రపోడు అంటాం, కానీ మనమే టెన్షన్ పడుతూ ఉంటాం. యెహోవా నా కాపరి, నాకు లేమి లేదు అని అంటాం. అదే ఏమి లేదు అనేది అంటే కూడా ఉంది, ఉందా లేదా అనేది అర్థమైందా? సో అలాంటి విషయాలు ఉపయోగిస్తూ ఉంటాం. ఇది మార్త. మార్తతో యేసయ్య చాలాసేపు మాట్లాడాడు. మరియతో ఏం చేశాడు చూద్దాం. ముప్పై రెండో వచనం. అంతటా మరియ యేసు ఉన్న చోటుకు వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి. మరియ బైబిల్లో మూడు సార్లు కనబడుతుంది, మూడు సార్లు. ఒకటి లూకా పది ముప్పై తొమ్మిది, రెండు యోహాను పదకొండు ముప్పై రెండు, మూడు యోహాను పన్నెండు మూడు. మొదటిది లూకా పది ముప్పై తొమ్మిది, రెండు యోహాను పదకొండు ముప్పై రెండు, మూడు యోహాను పన్నెండు మూడు. మూడు సార్లు కూడా పాదాల దగ్గరే ఉంటుంది. పాదాల దగ్గర ఆమె పాదాల దగ్గర పడి ఏం చేసిందో చూద్దాం. ప్రభువా, నీవిక్కడుండి నీ ఎడల నా సహోదరుడు చావకుండా నేను. ఆమె ఏడ్చుటయు ఆమెతో కూడా వచ్చిన యూదులు ఏడ్చుటయు యేసు చూచి కలవరపడి ఆత్మలో ములుగుచు అతన్నెక్కడ ఉంచితిరని అడగగా వారు ప్రభువా వచ్చి చూడుడని ఆయనతో చెప్పిరి. యేసు కన్నీళ్లు విడిచెను. యేసయ్య మార్తతో చాలాసేపు వాగాడు, మరియతో వాగల. ఏడ్చాడు. మరియ వచ్చి మాట్లాడితే యేసయ్య ఏడ్చాడు, మరియ దగ్గర ఏడ్చాడు. ఎందుకని మరియ దగ్గర ఏడ్చాడు? మరియ దగ్గరికి ఎందుకు ఏడ్చాడు అంటే మరియ ఏం చేసింది? ఏడ్చింది. ఏడ్చే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఏం చేయాలి? ఆమెను ఆదరించాలంటే ఏడ్చే వాళ్ళని ఆదరించడానికి పద్ధతి ఏంటి? ఏడ్చే వాళ్ళని ఎందుకు అరుస్తావు? అదా అదా ఆదరింపు? బుద్ధి ఉందా లేదా? ఎందుకు అరుస్తున్నావు? ఇదా ఆదరింపు? ఏడ్చే వాళ్ళకి ఆదరణ ఎప్పుడు దొరుకుద్దో తెలుసా? నువ్వు కూడా ఏడిస్తే. ఏడ్చేవాళ్ళు ఏడ్చే వాళ్ళకి ఆదరణ, నవ్వేవాళ్ళు నవ్వే వాళ్ళకి ఆనందం. మా క్లాస్లో పది మంది ఉన్నారు అనుకోండి, అందుట్లో ఎనిమిది మంది పాస్ అయ్యారు, ఇద్దరు ఫెయిల్ అయ్యారు. ఎనిమిది మంది పాస్ అయ్యారు, ఇద్దరు ఫెయిల్ అయ్యారు. ఇద్దరు ఫెయిల్ అయిన వాళ్ళు ఒక ఫెయిల్ అయిన వాడిని నేను అనుకోండి. నన్ను మా క్లాస్ మొత్తంలో ఆదరించేది ఎవరో? ఇంకో ఫెయిల్ అయినోడు.
ఇంకెవడొచ్చినా కూడా నాకు ఏడిపే. ఆడు కనబడితే అరే వచ్చాదా, నాకు నువ్వు నీకు నేను. ఏడ్చేవాడికి ఏడ్చేవాడు ఆదరణ, పడిపోయినవాడికి పడిపోయినవాడు ఆదరణ, అప్పుల్లో ఉన్నవాడికి ఇంకో అప్పుల్లో ఉన్నవాడు ఆదరణ, ఇల్లు లేనివాడికి ఇంకో ఇల్లు లేనివాడు ఆదరణ. ఏడ్చే వాళ్ళకి ఏసయ్య ఏడ్చేవాడిగా వస్తాడు. చక్కగా ఉంటుంది తెలుసా ఏసయ్య మాట. నిన్నెవరన్నా మోసం చేశారనుకో, నన్ను కూడా మోసం చేశారులే అని వస్తారు. నీకు ఒంటరిగా అనిపించింది అనుకో, నన్ను కూడా అందరూ వదిలేశారులే అంటారు. నిన్ను అనుమానించారనుకో, నన్ను కూడా అనుమానించారులే. ఆదరించడం ఆయన తర్వాతనండి ఎవడైనా సరే సూపర్. ఎవరిని ఎట్లా ఆదరించాలో ఆయనకి తెలుసు. మార్తను వాగి ఆదరించాడు, మరియతో ఏడ్చి ఆదరించాడు. దేవుడికి తెలుసు నిన్ను ఎలా ఆదరించాలో. ఇది రెండో భాగం అయిపోయింది. చివరి భాగంకి వచ్చి నేను ముగిచ్చేస్తాను. ముప్పై ఐదు ముప్పై ఆరో వచనం, ముప్పై నాలుగు, ప్రభువా వచ్చి చూడని ఆయనతో చెప్పిరి. యేసు కన్నీళ్లు విడిచెను. కాబట్టి యూదులు అతన్ని ఎలాగో ప్రేమించునో చూడుడని చెప్పుకొనిరి. వారిలో కొందరు, ఈ గ్రుడ్డివాను కన్నులు తెరచిన ఈయన ఇతనిని చావకుండా చేయలేడా అని చెప్పారు. శిష్యులు యేసయ్య వెనక్కి వెళ్తానంటే భయపడ్డారు. మార్త లేటుగా వచ్చాడని కోపగించుకుంది. మరియా యేసయ్య రాలేదని ఏడ్చింది. చుట్టూ ఉన్న మత నాయకులు ఏమన్నారు తెలుసా? రే, ఈయన గుడ్డోళ్ళ కళ్ళు తెలిసాడు, ఈయన ముందు రాలేపాడా, ముందొచ్చి చేయొచ్చుగా ఈ పని అంట, ఈయన చావకుండా చేయొచ్చు కదా. ప్రతి ఒక్కరూ యేసయ్యను పూర్తిగా అర్థం చేసుకోవాలి. శిష్యులు కానీ, మార్త కానీ, మరియ కానీ, అక్కడ ఉన్నటువంటి మత అధికారులు కానీ ఎవ్వరూ సరిగ్గా అర్థం చేసుకోవాలి. వీళ్ళందరినీ చూసిన తర్వాత యేసయ్యకి దుఃఖం వచ్చింది. ఎక్కి ఏడ్చాడు ఆయన, ఎక్కెక్కి ఏడ్చాడు ఆయన. ఎంత బాగా బాధపడ్డాడు. ఆయన ఏడుపుకి మూడు కారణాలు. మొదటి కారణం, ఈ చావు మానవుడు పాపం బట్టి వచ్చింది, అది ఏడుపు. రెండు, ఈ చావు నుంచి మనిషిని తప్పించాలంటే నేను చావాలి, అది యేసయ్య రెండో బాధ. మూడోది, ఎంత చేసినా మీరు నమ్మట్లేదురా నన్ను, అవిశ్వాసం. అవిశ్వాసం ఆయనకు బాధ కలిగించింది. సరే, ఏడ్చాడు ఆయన. ఏడ్చి ఏమన్నాడు? ముప్పై తొమ్మిది, యేసు రాసి రాయి తీసివేయడని చెప్పగా చనిపోయిన వాని సోదరి అయిన మార్త, ప్రభువా అతను చనిపోయి నాలుగు దినములైంది గనుక ఇప్పటికీ వాసన కొట్టునని ఆయనతో చెప్పాను. అందుకు యేసు, నీవు నమ్మిన యెడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా అనను. దేవుని మహిమ, దేవునికి మంచిది, దేవునికి మేలు, ఇది ఆశీర్వాదం, ఇది అద్భుతం అనే మాట ఈ ఒక్క అధ్యాయంలో నాలుగు సార్లు చెప్పాడు. నాలుగు సార్లు. మొదటిది నాలుగో వచనంలో శిష్యులతో చెప్పాడు. రెండోది పదిహేనో వచనంలో శిష్యులతో చెప్పాడు. మూడోది ఇరవై ఒకటో వచనంలో మార్తతో చెప్పాడు, ఇరవై రెండులో. ఆ తర్వాత ఇక్కడ అందరితో చెప్తున్నాడు, అందరితో. ఏ ఇది దేవుని మహిమ కోసం వచ్చింది, ఇది దేవుని మహిమ అని వచ్చిన తర్వాత ఏం చేశాడు? యేసు కన్నులు పైకెత్తి, తండ్రి నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును. నీవు నన్ను పంపితివని చుట్టూ నిలిచి ఉన్న ఈ జనసమూహము నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట చెప్తున్నాను. యేసయ్య ఈ రెండు పనుల్లో ఏ ఒక్కటి చేసినా తేడా అయిపోయింది. ఒకటి, తండ్రి లాజర్ని లేపు అని ప్రార్థన చేస్తే లాజర్ని లేపేది ఎవరవుద్ది? తండ్రి అవుద్ది. అంటే ఈయనకేమి లేదనమాట. తండ్రితో ఏం చెప్పకుండా లాజర్ లే అని అంటే ఈయనకి తండ్రికి కనెక్షన్ లేదని అర్థం. అందుకే ఏం చేశాడు తెలుసా? తండ్రితో మాట్లాడాడు. తండ్రి ఇది మనిద్దరి పని, తండ్రి నువ్వు నన్ను పంపించావు, తండ్రి ఇది మనిద్దరి యొక్క పని. వాళ్ళిద్దరి మధ్యన లింకు గురించి చెప్పాడు. చెప్పి లాజర్ బయటికి రా, లాజర్ బయటికి రా. లాజర్ని లేపింది ఎవరు? యేసయ్య. యేసయ్యని పంపింది ఎవరు? సూపర్. దేవునికి కుమారుడికి ఇద్దరికి మహిమ కలిగింది. లాజర్ బయటకు వస్తుంటే చెప్పాడు, ఏయ్ అతని యొక్క వస్త్రాలు తెరవండి అని. మీ జీవితంలో కలిగినటువంటి ఆలస్యం, మీ జీవితంలో వచ్చినటువంటి ఆందోళన, అది చావు దాకా తీసుకెళ్ళిపోవచ్చు, కుళ్ళిపోయే పరిస్థితి దాకా తీసుకెళ్ళిపోవచ్చు. టైం అయిపోయింది అని మీరు అనుకోవచ్చు. ఇక్కడ కూర్చున్నటువంటి మీలో ఎవరైనా అయిపోయింది సార్, లాస్ట్ డేట్ కూడా అయిపోయింది సార్, దాన్ని ప్రాజెక్ట్ క్లోజ్ అయిపోయింది సార్, ఆ కాన్సెప్ట్ క్లోజ్ అయిపోయింది సార్, ఇలాంటి మాటలు అన్నారు. డాక్టర్లు ఇంకా చేతులు ఎత్తేసారు సార్, ఇంకా పని అవదన్నారు సార్. ఇలాంటి పరిస్థితి మీ జీవితంలోకి వచ్చిందా? గుర్తుపెట్టుకోండి, పని అయిపోయింది, క్లోజ్ అయిపోయింది, అవకాశాలు లేవు, చాప్టర్ క్లోజ్ అనే పరిస్థితి మీకు వచ్చి ఉండొచ్చు. కానీ గుర్తుపెట్టుకో, లాజర్ విషయం అసలు అదే, సమాధి తీయొద్దు, కుళ్ళిపోతున్నాడు. అలాంటి పరిస్థితుల్లో యేసయ్య అద్భుతం చేశాడు. నాలుగు రకాలైనటువంటి ఆదరణలు కనబడుతున్నాయి. అనుమానం తొలగించాడు శిష్యులది, ప్రశ్నకు జవాబులు ఇచ్చాడు మార్తకి, ఆందోళన తొలగించాడు మరియది, వీళ్ళకి జవాబునిచ్చి వాళ్ళ నోరు మూయిపించాడు మతాధికారులది. ఐదోది, చచ్చిపోయిన లాజర్ని లేపి జీవాన్నిచ్చి రుజువుపరుచుకున్నాడు తానెవరు. ఐదు రకాలైనటువంటి జవాబు. అనుమానం తీసేవాడు ఆయనే, ప్రశ్నకు జవాబు ఇచ్చేవాడు ఆయనే, ఆవేదన తొలగించేవాడు ఆయనే, అనుమానాలతో పాటు వాళ్ళకున్నటువంటి ప్రతి రకమైనటువంటి ప్రశ్నకు జవాబునిచ్చింది ఆయనే. అంతమైపోయింది, పూర్తిగా కుళ్ళిపోయాడు అనుకున్నటువంటి వ్యక్తికి వ్యక్తికి జీవాన్ని ఇచ్చింది కూడా ఆయనే.
నువ్వు ఏ జాతికి చెందిన వ్యక్తివో తెలియదు. అనుమానం ఉన్న శిష్యులు లాంటి వ్యక్తివా, బాగా వా వాగేటువంటి మార్త లాంటి దానివా, లేకపోతే కృంగిపోతూ ఒంటరిగా నలిగిపోతున్నటువంటి మరియ లాంటి దానివా, నువ్వు రుజువు చేసి చూపించాయా అని ప్రశ్నించేటువంటి ఆ మతాధికారు లాంటి దానివా, లేకపోతే ఏమి చెయ్యలేక కుళ్ళిపోతున్నటువంటి వ్యక్తివా? ఈ రాత్రి ఈ మాటలు వింటూ ఉన్నట్లయితే దేవుడు నీతో చెప్తున్న మాట ఒకటే, ఎలాంటి పరిస్థితినైనా జీవాన్నిచ్చి మళ్ళీ పునరుద్ధానాన్ని తీసుకురాగలిగే వ్యక్తిని నేనే అని దేవుడు చెప్తున్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచడానికి మీరు ఇష్టపడుతున్నారా?